జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరంలో ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలని మనం తెలుగులో చైత్రమాసం అని కూడా సంబోధిస్తాము. ఈ చైత్రమాసంలో ఒక నూతనమైనటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఇప్పుడు మనకి తెలుగువారి సంవత్సరాలలో 30వ తారీఖు మార్చి ఉగాది ప్రారంభమైంది కాబట్టి ఈ నాలుగో నెలలో విశ్వసనామ సంవత్సరము కూడా మనకి స్వాగతం పలుకుతుంది. కనుక ఈ నెలలో మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ప్రేమ ఫలితాలు వస్తాయి, ప్రేమికులలో తీసుకునే జాగ్రత్తలు ఏమిటి, ఏ ఏ అంశాల పట్ల ప్రేమికులలో తగు సిచ్యువేషన్లు క్రియేట్ అవ్వటము, తర్వాత వాళ్ళ ఇరువురు మధ్య జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సలహాలు, సూచనలు, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ 1వ తారీఖు మంగళవారంతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియతో ముగిసేటటువంటి ఈ నెలకాలంలో ఈ మీనరాశి కలిగిన వారికి ముఖ్యంగా ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు అన్ఎక్స్పెక్టెడ్గా వ్యతిరేకత ఎదురవ్వటము, ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు కలిగించేటటువంటి పరిస్థితులు కొన్ని ఫోన్ కాల్స్ ద్వారా కానీ, కొంతమంది చెప్పేటటువంటి చెప్పుడు మాటల వలన కానీ, కావాలని మీరు వేరే వారితో చేసేటటువంటి స్నేహాలు కావచ్చు, తర్వాత కొంతమంది మిమ్మల్ని అట్లా డైవర్ట్ చేయడానికి కావాలని కలిగించేటటువంటి భావాల వలనైనా కావచ్చు, కొన్ని అనుమానాలు, అపార్థాలు, అనవసరమైనటువంటి సిచ్యువేషన్లు మీ ఇరువురు మధ్య క్రియేట్ అయ్యి కొంత అనుమాన పరిస్థితులతో కొన్ని వాగ్వాదాలు, గొడవలు, ఇబ్బందులు పడేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఆయా విషయాలని కాస్త దృష్టిలో పెట్టుకొని అటువంటి అనుమానాలకు సంబంధించినవి తావునివ్వకోకుండా, అనుమానం పడే పరిస్థితులు లేకుండా జీవించడం చాలా ప్రథమం. అలాగే ఈ సమయకాలంలో ఎక్కడ కూడా ఈగోలకు పోవటము, నేను చెప్పిన పనే చేయాలి, నా మాటే వినాలి అనటము, 24 గంటలు ఫోన్ చేయాలి, ఫోన్లో మాట్లాడుకోవాలి, ఎందుకు ఫోన్ చేయలేదు అనేటువంటి విధంగా క్వశ్చన్ చేసుకునే ప్రయత్నాలు జరగటము, అలాగా ఒక మనిషిని తరచూ ఇబ్బందికరంగా పెట్టేటటువంటి ప్రభావాలు జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ప్రేమ కాస్త టార్చర్గా మారి ఈ 24 గంటలు ఫోన్లు మాట్లాడేది, మెసేజ్లు చేసుకునేది, పెద్ద పెద్దగా వాళ్ళ మాట నెగ్గాలి, పెద్ద పెద్దగా చెప్పిన మాట వినాలని ఈ కోణంలోకి వెళ్ళి కాస్త మీ మీద ఇరిటేషన్ కలిగి కాస్త అసౌకర్యంతో ఈ ప్రేమాభిమానం ఉండటం కన్నా అది మధ్యలోనే ఊడిపోవడం బాగుంటుంది అనేటటువంటి సిచ్యువేషన్లో మీ నుంచి సైడ్ ట్రాక్ వెళ్ళి, అలాగే మీరు పెట్టేటటువంటి కండిషన్ కానీ, మీరు చేసేటటువంటి అతి జాగ్రత్త కానీ, ఆర్థిక టార్చర్ ఫోన్ల ద్వారా చేసేవి కానీ అవి వేరే వాళ్ళ వైపు మళ్ళేటటువంటి విధంగా మారేటటువంటి ప్రభావాలు జరగవచ్చు. కాబట్టి తినే భోజనానికైనా, చేసే స్నేహానికైనా, ప్రేమకైనా ఒక అద్దు విధానము కాస్త జాగ్రత్తగా ఉండాలి. మనము ఎంత ప్రేమించగలిగిన వారైనా కూడా ఎదుటి వారికి ఇవ్వాల్సిన ప్రేమే తప్ప టార్చర్ కాదు. కాబట్టి దాన్ని కాస్త అర్థం చేసుకొని ప్రతి ప్రతి విషయంలో కూడా కాస్త నడుచుకొని పోగలిగితే ఈ సమయకాలంలో ఈ సమస్య వలన కూడా సమస్యలు పడే ప్రయత్నాలు కూడా జరగవు. అలాగే ఈ ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో, ఈ చైత్ర మాసంలో కొంతమంది ప్రేమికులు తమ ప్రేమని పెద్దవాళ్ళకు తెలియపరచాలి, ప్రేమించిన విషయాన్ని తల్లిదండ్రులు తెలియపరచాలనుకునే దాంట్లో కొంతమంది ఏమిటంటే ఉద్యోగంలో సెటిల్ అవ్వలేదు, ఇంకా స్టడీ పూర్తి అవ్వలేదనో, లేదంటే మంచి జాబ్ రాలేదనో, అనుకున్నటువంటి అంబిషన్కి రీచ్ అవ్వలేదనో, ఇప్పుడు తల్లిదండ్రులకు తెలియపరచాలా వద్దని ఆలోచనలు కొన్ని, అన్ని విధాలుగా సెటిల్ అయిన తర్వాత తెలియపరుద్దాం అనుకునే వాళ్ళు కొంతమంది. ఇలా ఒకవేళ అన్ని విధాలుగా సెటిల్ అయి ఉండి ఉన్నవాళ్ళైతే మీకు తెలియపరచుకోవడానికి ఈ సమయకాలం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ కొన్ని పరిస్థితులు మీకు అనుకూలించుకోకుండా ఇంట్లో వాళ్ళు మీకు ఏదైనా సంబంధాలు చూస్తూ మీ పరిస్థితులు ఏదైనా వాళ్ళు ముడిపెట్టాలనే ప్రయత్నాల్లో ఉండుంటే ఈ సమయకాలం మీరు తప్పకుండా ఈ మాసం 9వ తారీఖు నుంచి 21వ తారీఖు వ్యవధి కాలంలో మీ మనసులో ఉన్న అంశాన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో అమ్మకో నాన్నకో ఎవరైతే చెబితే కాస్త వినగలిగిన వారు ఉంటారో వారికి మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వల్ల కాస్త మీకు సమయము, మీరు ఇంకాస్త మీ ప్రేమకు సంబంధించిన విషయంలో ఎలా మెసులుకోవాలో అర్థమయ్యే విధానము, ఆ భయము అనే స్వభావాన్ని విడిచి కాస్త ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగే ప్రక్రియలు కూడా జరుగుతాయి. ఇది తెలియపరచడానికి ఈ మాసము, ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. అలాగే కొంతకాల క్రితం ప్రేమికులుగా ఉండి ఎంతో అభిమానంగా ఉండి పరిస్థితుల వల్ల, మధ్య స్థితిగతుల వల్ల విడిపోయినటువంటి వారు ఎవరైతే, అంటే దూరమైనటువంటి ప్రేమికులు తిరిగి కలవటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా గతంలో జరగనివి. అలాగే ఈ మాసకాలంలో, ఈ విశ్వసనామ సంవత్సరంలో మీరు ఏదైతే దూరమైన వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఉంటాయో ఆ ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు మంచి ఫలితాలు అందిస్తాయి. కాబట్టి దూరమైన వారిని కలుపుకోవడానికి మీ కొలీగ్స్ ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా కొన్ని మెసేజ్ల వలన, వేరే కొన్ని వాళ్ళకి అర్థమయ్యేటటువంటి విధంగా, వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలు వాళ్ళ మైండ్కి వచ్చేటటువంటి విధంగా కొన్ని ప్రయత్నాలు చేయటం వలన తప్పకుండా వారి నుంచి కూడా మంచి అనుకూలత కూడా మీకు ఏర్పడుతుందని, దూరమైన వారు తిరిగి కలుస్తారని కూడా ఈ సమయకాలం అనుకూలంగా ఉంది.
కొంతమంది తమ ప్రేమను తెలియపరచడంలో, అంటే వన్ సైడ్ ప్రేమ కానీ టూ సైడ్ ప్రేమ కానీ ఇద్దరు తెలియపరచుకోవటంలో చెబితే ఏం జరుగుతుందో ఏమిటో అనేటువంటి ఆందోళనలో ఉంటారు. దానికి ఈ సమయకాలం కూడా మీకు అనుకూలంగానే ఉంది. కాబట్టి ఈ మాసంలో మీరు ఏదైనా ఇష్టపడుతున్నటువంటి అంశం ఉండి ఇష్టపడుతున్న వారు తెలియపరచాలనుకుంటే ఈ సమయంలో తెలియపరచుకోవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు, అంటే పెళ్ళైన తర్వాత కొంతకాలంలో అత్తామామల వలన, కుటుంబ పరిస్థితుల వలన, ఈగో ప్రాబ్లమ్స్ వలన, జాతకాలు పడక విడిపోయేటువంటి స్థితిగతుల వలన కొంతమంది వారి జీవితంలోకి వేరే వాళ్ళ పాత్రలు పోషించటం వలన మైండ్ సెట్ కరెక్ట్గా లేకుండా కోర్టు గొడవలు సమస్యలన్నీ విడిపోయే పరిస్థితులు కొన్ని జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏమిటంటే ఇరువురు భార్యాభర్తలు కొన్ని వ్యతిరేకత స్థానాల్లోకి వెళ్ళి, అంటే భర్త పరాయి స్త్రీ స్నేహం, పరాయి వాళ్ళ మార్గంలోకి వెళ్ళి లేనిపోయినటువంటి సమస్యలు తగిలించుకొని కుటుంబాన్ని, ఇల్లుని, ఫ్యామిలీని పట్టించుకోకుండా వ్యతిరేకతలు చేసేవి కొన్ని. భార్య భర్త కరెక్ట్గా ఉన్న భార్య పరాయి మార్గంలో పరాయి స్నేహాలు చెప్పుడు మాటలు విని సరిగ్గా అర్థం చేసుకోలేక కొన్ని ఈగోలకు సమస్యలకు వెళ్ళి చికాకులు పడేవి కొన్ని. ఇలాగా ఏదైతే మధ్య వ్యక్తుల వల్ల కొంతమంది పరస్త్రీలు పరవై పురుషుల వలన కూడా భార్యాభర్తల మధ్య కోర్టు సమస్యలని, గొడవలని, చికాకులని, కలిసి ఉండకోకుండా వ్యతిరేకం ఉండటం, పిల్లల మధ్యలో ఇబ్బందులు పడటం, లేదంటే సంతానం లేని భార్యాభర్తలు కూడా తల్లిదండ్రులు బాధపడటం, ఇలాంటి సహచరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ స్థితిగతుల నుంచి కూడా కొంతకాలంగా భర్తకి ఇంట్రెస్ట్ లేకపోతే భార్య కలిసి ఉండాలనుకోవటం, భార్య ఇంట్రెస్ట్ లేకపోతే భర్త కలిసి ఉండాలనుకోవటం, ఇలా ఒకరు దూరం అవ్వాలనుకున్న ఒకరి దగ్గర అవ్వాలనుకున్న భావం ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో మీకు మంచిగా అనుకూలంగా మారి దూరం అవుదాం అనుకున్న మీ స్థితిగతులను కూడా కలుపుకోవడానికి సమయము, స్థితిగతులు, కాలము కూడా చాలా చక్కగా మీకు అనుకూలిస్తుందని పూర్తిగా తెలియపరచవచ్చు. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి ప్రతికూలత కూడా లభిస్తాయి. ఇక చివరి అంశంగా కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాలని మనం పరిశీలించినట్టయితే, ఏదైతే ఈ వివాహేతర సంబంధించినటువంటి అంశాలలో కొంతమంది ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, గవర్నమెంట్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలలో అక్కడ కొన్ని పరిచయాలు, స్నేహాలు ఏర్పడి అవి కాస్త కలిసి బతికి పెళ్లి చేసుకొని జీవిద్దాం అనుకునే స్థితికి రాగానే పెద్దవాళ్ళు ఒప్పుకోకుండా మధ్యలో ఇంట్లో వాళ్ళు ఇష్టపడటం లేదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవటం లేదు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, కులమతాలు వేరని చెప్పి ఇలా విడిపోయినటువంటి పరిస్థితుల వలన బాధపడే ప్రేమలు కొంతమందిలో. కొంతమంది పెళ్ళైన తర్వాత కూడా పిల్లలు ఉండే కుటుంబ పరిస్థితులు ఉండి వాళ్ళ వ్యక్తిగత పర్సనల్ జీవితంలో కొన్ని కారణాల వల్ల ఒకరితో ఏర్పడిన పరిచయాలు, ఆ పరిచయాలలో వాళ్ళతో కలిసి కుటుంబ పరిస్థితులన్నీ చేజార్చుకొని వారితోనే బతకాలని ఇష్టపడిన తర్వాత అవతల వాళ్ళని వాళ్ళు విడిచిపెట్టిపోవటము, సరిగ్గా వాళ్ళని పట్టించుకోలేకపోవటము, వాళ్ళ ప్రజల మైండ్లో పెట్టుకొని కుటుంబం భర్తతో పిల్లలతో సరిగా లేకోకుండా స్త్రీ కానీ పురుషుడు కానీ కొన్ని వేతనలు పడటము, ఈ తరహా వివాహేతర సంబంధాల వలన బాధపడేవి కొన్ని.
మరి కొందరు ఫేస్బుక్లో, వాట్సాప్ల ద్వారా పరిచయమైన ఈ ప్రేమల వల్ల అయోమయమై అర్ధంతరంలో బాధలు పడి చికాకులు పడి వాళ్ళని అర్థం చేసుకోలేక చికాకులు పడుతున్నటువంటి ఈ వివాహేతర సంబంధాలు కొన్ని. ఇలాంటి ఈ మూడు కేటగిరీల సమస్యలన్నింటినీ ఒక దగ్గర కలిపిన తర్వాత ఈ మాసంలో 27వ తారీఖు అమావాస్య లోపు మీ సమస్యల నుంచి మీకు బయటపడటానికి కొన్ని దారులు, కొన్ని సందర్భాలు చక్కగా మీకు అనుకూలించటము, మీ సమస్యల నుంచి మీకు బయటపడేటటువంటి యోగము, దానికి సంబంధించిన ప్రతికూలం కూడా మీ దారిలోకి రావటము, అలాగే ఏదైతే ఈ వివాహేతర సంబంధం నుంచి గత కొంతకాలంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా ముందుకు రానివి ఈ సమయకాలంలో ముడిపడేటటువంటి ప్రభావాలు జరగటము ఈ సమయంలో కుదురుతుందని తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కానీ మరికొందరు జాతకులలో కానీ చాలామంది ఇరువురు కోప్పడి దూరం అయ్యేటివి కొన్ని ఉంటే వాటికి మళ్ళా దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు చాలా దగ్గరగా ఉంటాయి. జాతక లోపం వల్ల, దేవుడి వల్ల చేసే ఉంటే అవి మళ్ళీ తొందరగా కలుపుకోవడానికి వారు చేసే చిన్న చిన్న ప్రయత్నాలు కూడా సెట్ అవుతాయి. కానీ కొంతమంది కావాలని విడతీయటానికి చేసే ప్రయత్నాలు కొన్ని ఉంటాయి. కొంతమంది వశీకరణలు చేసి ప్రేమించుకున్న వారిని విడదీయటానికి, తర్వాత కొంతమంది మరుగు మందులు పెట్టి వశీకరణ పూజలు చేసి చెడు ప్రయోగాలు చేసి భార్యాభర్తలను విడదీసి వాళ్ళకు అనుకూలంగా కలిసి ఉండాల్సిన వారిని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని స్త్రీని పురుషుడికి, భార్యని భర్తకి, భర్తను భార్యకు దూరం చేసి వేరే రకమైనటువంటి ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు కూడా వేరే స్థితిలో మారిపోయే ప్రయత్నాలు ఉంటాయి. కొన్ని మరుగు మందు, చెడు ప్రయోగాలు, శుద్ర ప్రభావాలకు సంబంధించిన తాంత్రిక ప్రయోగాలు జరిగినప్పుడు కూడా మనకి ఏ రోజు మనల్ని విడిచిపెట్టి పోరన్న మనుషులు విడిచిపెట్టి పోయారు, ఇలాంటి సమస్య రాదు అనుకున్న సందర్భంలో వచ్చింది అంటే దానికి సంబంధించి కొన్ని చెడు ప్రభావాలు జరిగినప్పుడు ఒక సమస్య గురించి మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా అది తీరట్లేదు అంటే దాని లోతు లోగుట్టు వేరే ఉందని అర్థం. అలాంటి ఏదైనా చెడు ప్రయత్నాలకు సంబంధించిన విషయాలు మీరు తెలుసుకోలేకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అది ముందుకు రాదు. కాబట్టి ముందు మీకు ఏదైనా సమస్య జరుగుతుందంటే అది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ సమస్య వల్ల జరుగుతుంది నిర్ధారణ చేసుకున్నప్పుడు అప్పుడు ఆ సమస్య నుంచి ఆటోమేటిక్గా మీకు బయటపడేదానికి దారి దొరుకుతుంది. అలా తెలియని ఎంతోమంది మానసికంగా వేదన పడుతున్న వాళ్ళు చూస్తూ ఉన్నాము. అలాంటి సమస్య ఏదైనా ఉండి ఉండి ఆ సమస్య నుంచి బయటపడాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లని కన్సిడర్ చేయగలిగినట్టయితే వితిన్ కొన్ని రోజుల్లోనే మీ సమస్యని శాశ్వత పరిష్కారం చేసి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.